నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీ పరిధిలోని శివనేనిగూడెం 1వ వార్డు అభ్యర్థి ట్రాన్స్జెండర్ నాగిళ్ల సుధాకర్ కావేరి 102 ఓట్లతో విజయం సాధించారు. కాంగ్రెస్ బలపరిచిన సిపిఐ అభ్యర్థిపై ట్రాన్స్జెండర్ కావేరి గెలుపొందారు. గెలిపించిన ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.
దృక్పథంతో కూడా అక్కడ ఆ కాంగ్రెస్ సిపిఎం పొత్తు ఉన్నప్పటికీ కూడా, బీఆర్ఎస్ పోటీలో ఉన్నప్పటికీ, బీజేపీలో పోటీలు ఉన్నప్పటికీ.
అందరికీ నమస్కారం. మీ అందరికీ
కొంచెం జరుగు.
మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. ముందుగా మా వార్డు ప్రజలందరికీ, 1వ నెంబర్ వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు. నన్ను ఇంత నా పైన ఉన్న నమ్మకంతో నన్ను ఓటు వేసి గెలిపించినందుకు ముఖ్యంగా మా ఊరు వార్డు ప్రజలందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను సార్. వాళ్ళకు ఎలాంటి సమస్య ఉన్నా నేను ఎమ్మెల్యే, మంత్రి, కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి మా ఊరు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చడానికి నేను ముందుంటాను సార్. ఎల్లవేళలా మా ఊరు ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తాను సార్. చాలా హ్యాపీగా ఉందండి, చెప్పలేనంత మాటల్లో. నాకైతే మా ఊరు ప్రజలు నన్ను గెలిపించినందుకు, నా పైన నమ్మకం ఉంచినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళందరికీ ఏ సమస్య ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా కూడా వాళ్ళందరికీ నేను ముందుగా ఉండి వాళ్ళకి ఎలాంటి సమస్య అయినా తీర్చడానికి నేను ఉంటాను సార్. నా పైన ఉంచి నమ్మకంగా నాకు 101 ఓటు మెజార్టీతో గెలిపించినందుకు మా 1వ వార్డు ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.